కింద పడ్డా నాదే పై చేయి అంటారు తెలుసా? సరిగ్గా ఇప్పుడు Chandrababu సర్కారు తీరు అట్లానే ఉంది. క్యాపిటలిస్టులకి AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమలు పెట్టండి, భారీగా రాయితీలు ఇస్తాం అని చెబుతోంది. పారిశ్రామికవేత్తల పేరుతో అనేక మందికి పలు రకాలుగా బెనిఫిట్స్ కల్పించే ప్రయత్నం చేస్తుంది. అందులో భూములు ఉచితంగా ఇస్తుంది, దాంతోపాటుగా నీరు సరఫరా చేస్తామని చెప్తుంది. అంతేకాకుండా కంపెనీకి కరెంట్ కొన్ని ఏళ్ల పాటు ఉచితంగా ఇస్తామంటుంది. వీటన్నిటికీ తోడు రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా ఉండవంటుంది. ఇక జిఎస్టీ చెల్లించాల్సిన అవసరమే లేదంటుంది. ఇట్లా అనేక అనేక రాయితీల్ని కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టే దిశలో Chandrababu సర్కారు ఉంది. ఇలా కంపెనీలు వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసి అక్కడ ఉపాధి కల్పించే పరిస్థితుల్లో వాళ్ళకి రాయితీలు ఇచ్చారంటే అదొక రకం. అట్ట కాకుండా రియల్ ఎస్టేట్ సంస్థలకు కూడా Chandrababu పాలనలో ఇలాంటి రాయితీలు ఇస్తున్నటువంటి వైనం, చాలా నామమాత్రపు ధరకి ప్రభుత్వ భూములు, విలువైనటువంటి భూములు కట్టబెడుతున్నటువంటి వ్యవహారం అన్నీ వెలుగులోకి వస్తున్నాయి. అందులో వృసా లాంటి సంస్థల ఉదంతాలైతే చాలా సంచలనమయ్యాయి. ప్రభుత్వం కేబినెట్ ఆమోదించిన తర్వాత కూడా ముందడుగు వేయలేని పరిస్థితికి వెళ్ళింది. అట్లాంటి తరుణంలో తాజాగా Chandrababu ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా Telugudesam పార్టీ అధికారిక సోషల్ మీడియా హ్యాండిల్స్ మీద పోస్ట్ చేసింది. దీని ప్రకారంగా దేశంలో తొలిసారిగా పారిశ్రామిక వర్గాల కోసం ఎస్క్రో ఖాతా తెరవబోతున్నారు. ఎస్క్రో ఖాతా తెరిచి పరిశ్రమలకు ఇచ్చే రాయితీలు, ప్రోత్సాహకాలకు భరోసా ఇస్తారు. ఎందుకు ఎస్క్రో ఖాతా తెరవాలి? ఎస్క్రో ఖాతా అంటే ఏంటి? ఎస్క్రో ఖాతా అంటే ఒక కొనుగోలుదారుడికి అమ్మకందారుడు డబ్బులు చెల్లించినప్పుడు ఒకవేళ ఆ కొనుగోలు పూర్తయిపోయిన తర్వాత డబ్బులు ఇవ్వకపోతే ఏమవుతుందో అనే సమయంలో గ్యారంటీ కోసం ఈ ఎస్క్రో ఖాతా తెరుస్తారు. ఎస్క్రో ఖాతా అంటే మొత్తం అన్నింటికి అందులో హామీ ఉంటుందన్నమాట. అమ్మకం పూర్తి అయిపోయిన తర్వాత కొనుగోలుదారుడికి మొత్తం డబ్బులన్నీ గ్యారంటీగా వస్తాయి అనడానికి ఈ ఎస్క్రో ఖాతాలు ఉంటాయి. ఇలాంటి ఎస్క్రో ఖాతా ఇప్పుడు AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వమే కార్పొరేట్ సంస్థల కోసం తెరుస్తామని చెప్తుంది. అందుకే ఇది ఒక ఘనతగా, తొలిసారిగా అని Chandrababu సర్కారు చెప్పుకుంటోంది. ఇన్నాళ్ళుగా ఏదైనా ఒక సంస్థకి ప్రభుత్వం రాయితీలు ఇవ్వడం అంటే, లేదంటే ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఎలాంటి కార్యకలాపాలైనా ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసేది. జీవో అంటే గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చిందంటే అదే గ్యారంటీ అన్నట్టు. కానీ Chandrababu సర్కారులో ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి జీవోల మీద కూడా కార్పొరేట్లకి నమ్మకం ఉన్నట్టు కనిపించట్లేదు. కార్పొరేట్లకి Chandrababu, నారా లోకేష్ ఎన్ని మాటలు చెప్తున్నా వాళ్ళ మాటల మీద ఏమాత్రం విశ్వాసం ఉన్నట్టు కనిపించట్లేదు.
అందుకే ఇప్పుడు కార్పొరేట్ల కోసం మా మాటల మీద నమ్మకం లేకపోతే, మా ప్రభుత్వం ఇచ్చే జీవోల మీద మీకు విశ్వాసం లేకపోతే మేము కొత్తగా ఎస్క్రో ఖాతాలు కూడా తెరిచి మీకు ఇస్తామని చెప్పినటువంటి అన్ని రకాల బెనిఫిట్స్కి గ్యారంటీ కల్పిస్తాం అని ప్రభుత్వం కార్పొరేట్ల ముందు తల వంచుతోంది. ఎంత సిగ్గుచేటైనటువంటి వ్యవహారమో చూడండి. ప్రభుత్వం ఒక ఆర్డర్ ఇచ్చిందంటేనే అది మొత్తం ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చినట్టు, ఆ ఆర్డరే అన్నింటికీ హామీ అన్నట్టు. కానీ ప్రభుత్వాలు జీవోలు ఇచ్చినా అమలు కాకపోవడంతో అనేక మంది కార్పొరేట్లు కంపెనీలు పెట్టడానికి కూడా ముందుకు రావట్లేదు. ఇన్నాళ్ళుగా Chandrababu బ్రాండ్ ఇమేజ్ చూసి, నారా లోకేష్ చొరవ చూసి, వాళ్ళిద్దరి కృషికి అభినందిస్తూ అనేక సంస్థలు రాష్ట్రానికి వచ్చి పడిపోతున్నాయి అన్నది ప్రచారం. కానీ అదంతా వాస్తవం కాదని Telugudesam పార్టీ అధికారికంగా చెప్తోంది. పెట్టుబడిదారులకు ఇవ్వాల్సినటువంటి రాయితీలన్నింటినీ గ్యారంటీ చేస్తూ ఎస్క్రో ఖాతాలు తెరుస్తున్నాం అని అధికారికంగా చెప్తోంది. అంటే ఏంటన్నట్టు Chandrababu, నారా లోకేష్ ప్రభుత్వాల జీవోల మీద కానీ, వాళ్ళ మాటల మీద కానీ, వాళ్ళ తీరు మీద కానీ కార్పొరేట్లకి ఎటువంటి విశ్వాసం లేదు. రేపొద్దున ప్రభుత్వం మారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మాకు ఇచ్చినటువంటి హామీలు, మాకు Chandrababu, నారా లోకేష్ చెప్పినటువంటి మాటలు అమలవుతాయో లేవో అనేటువంటి భయాందోళన కార్పొరేట్లలో ఉంది. Chandrababu ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో విశ్వాసం కనిపించట్లేదు. నారా లోకేష్, Chandrababu మాటల మీద నమ్మకమే లేనట్టుంది. అందుకే ఇప్పుడు సావరిన్ గ్యారంటీ కూడా కల్పించబోతున్నారు. పూర్తి స్థాయిలో ప్రతి హామీ, వాళ్ళకి చెప్పినటువంటి ప్రతి మాట నెరవేరుస్తామని రాష్ట్ర ప్రభుత్వమే సావరిన్ గ్యారంటీ ఇస్తోంది. అంటే ప్రభుత్వం ఇంకా పూర్తిగా కార్పొరేట్లకు ముందు తల వంచినట్టు, కార్పొరేట్లు ఏం కోరితే అది చేయడానికి సిద్ధమైనట్టు, ఒకవేళ ఈ ప్రభుత్వం పోయినా కార్పొరేట్లకి డోకా లేదు అని చెప్పేదానికి సిద్ధమైనట్టు ఇవన్నీ చాటడం లేదా? ఇలా ఒక రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేట్ సంస్థల ముందు ఇలా తల వంచేస్తున్నటువంటి వైనం ఏమనాలా? ఎంత సిగ్గుచేటైనటువంటి విషయం. పైగా ఇదేదో చాలా పెద్ద ఘనతలాగా మేమే సాధించాం, ఇది Chandrababu ఘనత, Chandrababu గారు తప్ప ఇలాంటి దార్శనిక ఆలోచన ఎవరు చేస్తారు, ఇది దార్శనిక ఆలోచనట. కార్పొరేట్ల ముందు తలొగ్గి కార్పొరేట్ల లాభాలకి కార్పొరేట్లకి చెప్పినటువంటి రాయితీలన్నీ గ్యారంటీ ఇస్తాం, అందుకు అవసరమైనటువంటి ఎస్క్రో ఖాతాలు కూడా తెరుస్తాం అని చెప్పేటువంటి దిగజారుడుతనాన్ని కూడా చాలా ఘనతగా చెప్పుకుంటున్నటువంటి వైనం ఎంత విడ్డూరంగా ఉందో ఆలోచించండి. ఎప్పుడైనా కార్పొరేట్లు భారీగా వచ్చి ఆంధ్రప్రదేశ్లో Chandrababu నమ్మకంతో కంపెనీ పెట్టారు, ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఇంత మేలు జరిగింది అని చెప్పుకుంటే Chandrababu ఘనతగా ఎవరైనా అంగీకరిస్తారు. అప్పుడు Chandrababu ని ఎవరైనా అభినందిస్తారు. కానీ ఇట్టా కార్పొరేట్ సంస్థల ముందు తలొగ్గి కార్పొరేట్ లాభాలకి మేము గ్యారంటీ ఇస్తాం, అందుకు ఎస్క్రో ఖాతాలు తెరుస్తాం, సావరిన్ గ్యారంటీలు ఇస్తాం, మా ప్రభుత్వం ఇచ్చే జీవోల మీద మీకు నమ్మకం లేకపోతే, మా మాటల మీద మీకు విశ్వాసం లేకపోతే, మేము చెప్పిందంతా మీరు నమ్మకపోతే, మా ప్రభుత్వమే ఉంటుందనేటువంటి ధీమా మీకు ఉండకపోతే, ఎస్క్రో ఖాతాల ద్వారా మీకు ఎటువంటి సమస్య రాకుండా మేం చూస్తాం అని ఇలా ఎంతకైనా సాష్టాంగం పడిపోతున్నటువంటి వైనం స్పష్టంగా ఉంటే ఇదేదో ఘనతలాగా Chandrababu దార్శనికత, విజనరీ అంట. ఇదా విజనరీ? విజనరీ అంటే కంపెనీలు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టించి రాష్ట్రానికి ఆదాయం పెంచితే విజనరీ. ఇట్లా కంపెనీల ముందు తలొగ్గి కంపెనీల లాభాలే పరమావధిగా పనిచేస్తూ అవసరమైతే కార్మికుల పని గంటల సమయాన్ని కూడా పెంచేస్తామని నిర్ణయం తీసుకుని ఇట్లా కార్పొరేట్ కంపెనీల లాభాల కోసమే పనిచేయడం దార్శనికతగా చెప్పుకుంటున్నటువంటి తీరు ఎంత సిగ్గుచేటుగా ఉందో చూడండి. ఇట్లా కార్పొరేట్ కంపెనీలు Chandrababu మీద నమ్మకం లేకపోవడం వల్ల, నారా లోకేష్ చెప్పేటువంటి మాటలు వాళ్ళు పూర్తిగా విశ్వసించకపోవడం వల్ల ప్రభుత్వం ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంది. ఎంత విడ్డూరం చూడండి. ఆఖరికి Chandrababu ప్రభుత్వం ఇచ్చే జీవోలను కూడా కార్పొరేట్లు నమ్మడం లేదంటే ఇక ఈ ప్రభుత్వాన్ని ఎవరు నమ్మాలా? స్థానిక ప్రజలు ఎందుకు నమ్మాలా? Chandrababu చెప్పే మాటలు, చేసే ప్రకటనలు, ఇచ్చే వాగ్దానాలు ఇవన్నీ జనం నమ్మడం అంటే ఏమనాలా? కార్పొరేట్లే నమ్మట్లా Chandrababu ని. నమ్మకపోవడం వల్ల ఇప్పుడు ఎస్క్రో ఖాతాలు తెరవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక జనం నమ్మాలనా? అది నమ్మితే ఏమవుతారు? ఎంత విడ్డూరంగా ఉందో చూడండి. పైగా ఇది ఘనతగా చెప్పుకోవడం మరింత విడ్డూరం. అసలే కింద పడినటువంటి చెయ్యి అనుకుంటే అబ్బే అయినా నాదే పై చెయ్యి అన్నట్టుగా Chandrababu ప్రచారం చేసుకుంటున్నటువంటి ఈ సిగ్గుమాలిన చర్య మాత్రం చాలా చాలా హాస్యాస్పదంగా కనిపిస్తుంది.